హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ బూరెలు అండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే మమ్మీ ఏమైనా స్నాక్స్ పెట్టవా అని అడిగినప్పుడు ఇలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అండి. వీటిని బూరెలు అంటాను నేనైతే, మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందుకోసం నేను ఇలా ముందుగా ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండి తీసుకున్నానండి. అందులో ఒక హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వ, ముప్పావు కప్పు వరకు షుగరు. నేను ఇక్కడ షుగర్ మరీ ఎక్కువ వేయట్లేదండి, మీడియంగా వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని పిండి అనేది మనం దోశ ప్యాటర్న్ అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా మీరు కలుపుకోవాలండి. సేమ్ దోశ ప్యాటర్న్ అయితే ఎంత ఉంటుందో అదే విధంగా అంతే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు పిండిని చూస్తూ కలుపుకోండి. చూడండి ఇలా. కానీ పిండి కలిపేటప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. మీరు పిండి ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. మీకు ఒక గుంత గరిటెతో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. తర్వాత దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఎందుకంటే దీంట్లో బొంబాయి రవ్వ వేసాం కదా, ఒక పది నిమిషాలు పక్కకు ఉంటే అది కాస్త చిక్కబడి అంటే అది మెత్తగా అవుతుంది. సో తర్వాత మనం ఈ పది నిమిషాల లోపు మనం ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవచ్చు. చూడండి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి ఆయిల్ మనం డీప్ ఫ్రైకి పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఆయిల్ కూడా వేడైపోయింది. ఆ గుంత గరిటె సహాయంతో ఒక కప్పు ఇలా వేసుకున్నాను నేను. దానిపైన కొంచెం ఆయిల్ ఇలా చిమ్ముతూ ఉంటే చూడండి ఎలా పొంగుతుందో, చాలా పర్ఫెక్ట్గా క్రిప్సీగా మంచిగా వస్తాయండి. చాలా ఇష్టపడతారు పిల్లలైతే. మనకు కూడా చేయడం చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపు టర్న్ చేసుకొని తిప్పుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే ఎంతో రుచికరమైన బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి ఇలా ఆయిల్ కూడా ఏమీ ఉండదండి. దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మరి ఒక వాయి వేసుకుందామండి. చూడండి ఈసారి నేను మూడు నాలుగు వేసుకుంటున్నాను. ఇలా ఒకవైపు వేసుకున్న తర్వాత టూ మినిట్స్ అలానే వదిలేసి టూ మినిట్స్ తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ ఇలా ఇలా వేసుకుంటూ ఉండి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని తీసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బూరెలు అనేవి రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ Nivanya kitchen friends. కానీ మీ పిల్లలకైతే చేసి పెట్టడం మర్చిపోకండి. అదేవిధంగా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please like, share, subscribe.